చెల్లె భిక్షమైతే నేను భిక్ష పోని కానని అనుకోని నన్ను దగ్గర తీసుకుంటాడు అనుకున్ననే అవ్వా. మూడు బజార్ల కాడుకోయి ఏడు దోజుల వందరా అన్నా తీసుకొచ్చి నా కొంగుల పోతున్నావు. ఏ అన్నగాడు ఏ చెల్లకి పెట్టని దానం పెట్టినవురా అన్నా.
నా ఇంట్లో గులుగాకు లక్ష్మీదేవత వెళ్ళిపోద్ది.
ఓ అవ్వ నువ్వు ఎందుకని కన్నావా, నీ కరుణ గంగ బాలుగాను నిన్ను పుట్టిన నాడే అవ్వా నీ ప్రాణం బాక ముందు నన్ను పిసికి బంద పెడితే అవ్వా ఈ కట్టం నాకు రాకబావు, ఈ బాధ నాకు రాకబావు. ఓ నాన్న సూర్యేంద్ర రాజా, నాన్నగాడు పాప పోడు అంటే నాయనా నీ మాట నేను వినకుండా నాన్నగాడు అనతే కొంగు లోపల నువ్వు మన్ను వత్తివారా అన్నయ్యా, ఇది నీకు న్యాయమగునా అన్నో. నువ్వు పెట్టిన మన్ను బంగారం అనుకుంటా అన్నా సత్యశీల. దయ ఉన్న తల్లులాల దానం వేయింది. దానం చెడని పదార్థం అంటారు, ధర్మం చెడని పదార్థం అంటారు. తోడబుట్టిన అన్నగాడు పాప కర్ణుడాయి కాలు తోడు కొట్టిండాని కొంగు భిక్షం పట్టుకొని కన్న తల్లి కలకల కలకల కన్నీరు తీసుకుంటా
ఆగో గిజగిజ గిజగిజ ఉరి గచ్చి కన్న తండ్రి సంకల ఎక్కెక్కి పాడి ఏడుచుకుంట ఏరింది ఆ సంధ్యరాణి.
రాణి.
నా బిడ్డ నేను చెప్పలేదా బిడ్డ, వాడు మారడు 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 మారడే బిడ్డ, వాడు మన పిల్లం ప్రేమల్ల పడ్డాడు బిడ్డ. ఇక ఈ ఊళ్ళో ఒక్కరోజు అన్నం ఎత్తరు కానీ 2 రోజులు అన్నం ఎత్తరు కానీ ఎల్లకాలం అన్నం ఎత్తరా బిడ్డ. ఎక్కడికన్నా పోయి బతుకుదాము, ఊరు రమ్మంటుంది నన్ను, కాడు రమ్మంటుంది బిడ్డ. 60 ఏళ్ళ వయసు 80 ఏళ్ళ వయసు నాది దగ్గరికి వచ్చింది బిడ్డ. బిడ్డ అన్న కొట్టిండు వదిన తిట్టిందా అని ఏదన్నా మనసులో పెట్టుకోకు బిడ్డ. ఆడదానికి మనసు ఇరిగిన వాయ పుల్లిరిగిన వాయ, మనసు లేచిపోతే ఆడది బతకదన్నరే అవ్వా. అదే చేసుకున్న భర్త ఎన్ని మాటలన్నా ఎన్ని దెబ్బలు పెట్టినా ఆడవాళ్ళకు ఏమనిపించదు. కానీ కన్నోడో ఒక తోడ పుట్టినోడో ఒక అనకనక ఒక మాటే అననా కత్తి పట్టుకొని పొడుచుకొని సద్దమన్న ఆడి జాతికి పౌరుషం ఉంటదాట. గానాడు బిడ్డను తోలుకొని అడవి తోలు పట్టనా ఓ యవ్వలారా, తిరిగల్లా భారతదేశం నా బిడ్డ, మనము ఏ తొవ్వన పోదామే సంజవ్వా.
మన దేశం భారతదేశం అన్నయ్యా, మన రాష్ట్రం తెలంగాణ అల్లయ్యా,
అరే అరే బిడ్డను తోలుకొని అడవి తొవ్వలు పట్టేరే ఓ రామా.
కొని పట్టినాడ
అడవి పాటలు పట్టేనే రఘురామా.
మన రాష్ట్రం తెలంగాణ
చలో చలో.
మన జిల్లా పెద్ద పెళ్ళే రాజు.
అరే ఊగాది ఎండాలాట ఉక్కు కోడి రాలబట్టే దౌనాపు ఎండాలాట దండిగా కొట్టబట్టిని రఘురామో. వాళ్ళకు వెనక ముందు ఎవరు లేరే రఘురామా.
భారతదేశం నా బిడ్డ,
చలో చలో.
ఏదో
బాధపడకుంటే కడుపుల కళ్ళము లేదు, గడ్డి నిద్రలేక బాయతో బాగుదన్నం తోముకుంటూ పోతున్నారు. ఏ ఊరు కానత్తలేదు, ఏ పల్లె కానత్తలేదాటనవ్వా. భగవంత పరమేశ్వరా, 60 ఏళ్ళ పెద్ద మనిషి పోయి 80 ఏళ్ళ పెద్ద మనిషి దగ్గరికి అయిండు సురేంద్రరాజు.
ఇంట్లో వండమన పేరు ఆయన ఇంట్లో వండుకోమన్న పేరు. ఇక్కడ వండుకోమని గట్టిగా ఇక్కడ వండుకుందుదా.
నా అద్దువాన పడివిలో నా ఓ దేవుడా, నా అద్దువాన పడివిలో నా ఓ దేవుడా.
ఓ దేవుడు, ఓ దేవుడా,
రాజు గిర్ర గిర్ర తిరిగినాడే నారాయణ.
నారాయణ.
బిడ్డ ఎల్లటికి రుణాన బంధం రూపేణమైపోతున్నది బిడ్డ, నా ప్రాణం పోతున్నది బిడ్డ.
నానా
నా తండ్రి లేడు, నాకు తల్లి లేదు, నా అన్నగాడు నన్ను కొట్టిండా అని అగో ఏ కారండ పడివి లోపట ఏ చెట్టు కళ్ళ ఉరి పెట్టుకోకు బిడ్డ, నువ్వు చచ్చిపోకు బిడ్డ, నువ్వు పేరు కాచేదున్నదే బిడ్డ, నువ్వు కీర్తి కాచేదున్నదే నా బిడ్డ. నువ్వు అయ్యే తొవ్వ లోపల ఏ అచ్చగన్నన్న పుచ్చగన్నన్న లగ్గం చేసుకుంటే నీ కడుపు లోపల నేను కొడుకునై పుడతలల్లడే. గానాడు విలువిలువ పట్టుకోని బిడ్డ కాళ్ళ మీద వాడి, అయ్యో కన్న తండ్రి ప్రాణం విడిచేవో దేవుడా, అయ్యో కన్న బిడ్డ సంధ్యారాణి
అల్లయ్య సంజరాయ నారాయణ.
ఇయ్య తండ్రి మీద పడ్డది రావో దేవుడా, ఇయ్య ఏ ఊరు నాయనా రావో నాయనా.
తండ్రి మీద పడ్డది రావో దేవుడా. ఎవరు నాయన రావో నాయనో.
ఆడవాళ్ళకు చూసినవా, ఆగో తండ్రి వేయినాడు ఆటల బలం పోతుంది, తల్లి వేయినాడు ఆయింత బలం పోతుంది. ఏ అన్నల మీద సులువు ఉండదు, ఏ మర్దళ్ళ మీద సులువు ఉండదు, ఏ వదినల మీద సులువు ఉండదే అవ్వా. ఓ భగవంతా, ఓ పరమేశ్వర, నేను తల్లి లేకపాయే, నేను తండ్రి లేకపాయే, జీవితాన్ని నాది ఒంటరి జీవితం బతుకైపాయనా. మరి నేను ఎక్కడికన్నా పోతే నా తండ్రి కుక్కల నక్కల పాలైపోతాడు అని అటు ఇటు చూసే వరకు ఉష్క మేరువలు కళ్ళబడ్డాయి. ఆ ముష్క మేరు వల్ల నడుల వంటి బొందదోడి నవిలు నారలు.